ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా పానీపూరి కట్లెట్ ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా బఠానీలు ఒక నైట్ మొత్తం నానబెట్టుకొని తర్వాత కుక్కర్లో తీసుకొని ఒక 3 ఆలుగడ్డలు మీరు వేసుకునే క్వాంటిటీని బట్టి బఠానీలను కలిపి ఒక 5-6 విజిల్లు వచ్చే వరకు ఇలా మెత్తగా ఉడకబెట్టుకొని పక్కకు ఉంచుకోవాలి. తర్వాత దీన్ని పప్పుగా కట్లెట్గా తయారు చేసుకోవడం కోసం ఒక బాండి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ మరుగుతున్నప్పుడే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇవి మగ్గుతున్నప్పుడే కొంచెం టమాటా ముక్కలు వేసుకోవాలి. ఈ టమాటా ముక్కల వల్ల పానీపూరికి టేస్ట్ సూపర్గా వస్తుంది. ఈ టమాటా ముక్కలు మగ్గుతున్నప్పుడు మనం ఉడకబెట్టుకున్న పప్పును కూడా కొంచెం స్మాష్ చేసుకొని, మరీ ఎక్కువగా చేసుకోవద్దు, కొంచెం పప్పు పప్పు తగులుతుంటే టేస్ట్ బాగా ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం లైట్గా మెదుపుకొని ఈ తాలింపులో వేసుకోవాలి. తర్వాత మనం పానీపూరి కోసం చేసిన వాటర్ వేయాలండి. మామూలు వాటర్ వేసినట్టయితే టేస్ట్ రాదు. పానీపూరి కోసం చేసిన వాటర్ని మేము కలిపాము చూడండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. తర్వాత మనకు సరిపడా ఉప్పు, కారం, చాట్ మసాలా, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని ఒక ఉడుకుబట్టేంత వరకు ఉడకనిచ్చి పక్కకు ఉంచుకోవాలి. మీరు ఎంత వాటర్ చేసుకోవాలనుకున్నారో దాన్ని బట్టి చింతపండు నానేసుకోండి. ఆ తర్వాత ఒక గుప్పెడు పుదీనా, గుప్పెడు కరివేపాకు, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక 5-6 పచ్చిమిర్చి మీ స్పైసీని బట్టి వేసుకోండి. తర్వాత ఉప్పు వేసుకొని దీన్ని మెత్తగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇది మెత్తగా అయితేనే టేస్ట్ బాగుంటుందండి. దీంట్లో అల్లం ముక్క కంపల్సరీ వేసుకోవాలి. ఈ పానీపూరిని మనం ఒక 1 అవర్ కేటాయిస్తే మాత్రం ఈజీగా చేసుకోవచ్చు. బయట తినే ఫుడ్ కంటే ఇంట్లో చేసుకొని తినటం చాలా టేస్టీగా ఉంటుంది, మనకి హెల్త్కి కూడా బాగుంటుంది. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకున్నాక కొత్తిమీర వాటర్లో చింతపండు రసం వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. తర్వాత చాట్ మసాలా వేసుకోవాలి. మీ స్పైసీని బట్టి ఈ కారం చూసుకోండి, పులుపు కూడా మీకు తగినంత వేసుకోండి. తర్వాత ఇది పులుపు కోసం కూడా ఈ చింతపండు రసం కాకుండా నిమ్మరసం కూడా కొంచెం పిండుకున్నట్టయితే టేస్ట్ బాగుంటుంది. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది అండి, నేను నిమ్మరసం కొంచెం పిండుకున్నాను. తర్వాత పూరీ కోసము ఒక పావు కేజీ బొంబాయి రవ్వ తీసుకున్నాను. దీన్ని సుజీ రవ్వ అంటారు. దీంట్లో ఒక 50 గ్రాముల మైదా పిండి కలుపుకొని ఒక 2 చిటికెల మందం సోడా ఉప్పు కానీ ఈనో కానీ కలుపుకుంటే సూపర్గా వస్తాయండి. సోడా ఉప్పు కలిపాను, మీకు ఏది అవైలబుల్ ఉంటే అది కలుపుకోండి. తర్వాత దీన్ని అంతా మిక్స్ ఇలా చేసుకున్నాక వాటర్ వేసుకొని కొంచెం లూజ్గా కలుపుకొని పక్కకు ఒక పావు గంట సేపు నాననివ్వాలి. ఇది మరీ టైట్ అయినట్టయితే మనం గట్టిగా పిసకలేమండి, అందుకని కొంచెం లూజ్గా చేసుకొని పక్కకు ఉంచుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ నానినాక ఇలా మెత్తగా మొత్తంగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఈ పూరీలని ఇలా పెద్ద పూరీగా ఒత్తుకొని ఏదన్నా మూత తీసుకొని పూరీల లెక్క కట్ చేసుకోవాలి. లేదంటారా మీకు నచ్చినట్టయితే చిన్న చిన్న ఉండలు చేసుకొని కూడా ఏ పూరికి ఆ పూరి కూడా చేసుకోండి. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఇలా చేసుకున్న పూరీలని పక్కకు ఉంచుకొని నూనె కాగుతున్న నూనెలో హై ఫ్లేమ్లోనే కాగనివ్వాలండి. ఇలా పూరీ వేయగానే దాని మీద నుంచి నూనె ఇలా అంటేనే పూరీలు మంచిగా పొంగుతాయండి, లేకపోతే పొంగవు. ఎప్పుడైనా సరే పూరి వేయగానే ఇట్లా నూనె పైనుంచి పోస్తూ ఉండండి, పూరీలు మంచిగా వస్తాయి. ఇలా మనకు తగినన్ని పూరీలు చేసుకొని పక్కకు ఉంచుకున్నాక కట్లెట్ కోసం ఒక బౌల్ తీసుకొని మనం ఉడకబెట్టిన పప్పుని బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత దానిపైన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, మీకు ఉన్నట్టయితే టమాటా ముక్కలు, నిమ్మరసం, తర్వాత పెరుగు. మనం పూరీలు చేసుకున్నాక అందులో రాని పూరీలు ఉంటాయిగా, అవి తీసుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసుకొని ఈ కట్లెట్లో కలుపుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. తర్వాత పానీ తీసుకొని పూరీని ఇలా రంధ్రం పెట్టుకొని అందులో పప్పు కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పప్పు, ఆ పానీని కలుపుకొని చేయాలి. నా వీడియో నచ్చితే.